హాయ్ అండి, ఈరోజు వీడియోలో గ్యాదరింగ్ ఫూట్ ఉంటుంది కదా, మనకి కుచ్చులు పెట్టుకునే ఫూట్ కోసం నేను కొన్ని వివరంగా చెప్తాను కొన్ని విషయాలు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నాకైతే ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చిందండి. కానీ ఇది ఎలాంటి వాటికి వాడచ్చు, ఎలాంటి వాటికి మనకి బెనిఫిట్గా వస్తుంది అనేది ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి నిన్న ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నానండి. ఈరోజు నేను ట్రై చేశాను కొన్ని వాటి మీద, అయితే మీతో ఈ ఫీడ్బ్యాక్ అనేది షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి మనకి గ్యాదరింగ్ ఫుట్ అనేది కుచ్చులు పెట్టుకుంటానికి చాలా ఈజీగా ఉంటుంది. అది కూడా తక్కువ క్లాత్ తోటి కుచ్చులు పెట్టుకుంటానికి ఇంకా ఈజీగా ఉంటుంది. అయితే ఇది వచ్చేసి పెద్ద మిషన్కి మాత్రమే సెట్ అవుతుందండి, P50 size. అయితే నాకు ఈ మిషన్కి సెట్ అయింది అంటే పెద్ద మిషన్కి సెట్ అయినట్టు, చిన్న మిషన్ సెట్ కాదు. అయితే మనం రెండు రకాలుగా పెట్టుకోవచ్చు. తక్కువ క్లాత్తోనే frills అనేవి మనం ఎలాగా ఫిక్స్ చేసుకోవచ్చు అంటే సూదితోను అండ్ అక్కడ మిషన్ సూది ఉంది కదా దాంతోను. ఇప్పుడైతే నేను పెద్ద కుట్టు పెడుతున్నాను, ఒక 3.5 4 వరకు దూరం కుట్టు అనమాట. పెట్టేసుకుని నార్మల్ మిషన్ తోటి ఎలాగో కుట్టొచ్చో చూపిస్తాను ఫస్ట్ అయితేని. అయితే ఇలాగ పిన్ను ఉంటుంది కదా, ఈ పిన్ను పాదాన్ని పైకెత్తి ఫస్ట్ నాకు గ్యాదరింగ్ ఫుట్ లేకుండా ఎలాగ చేయాలో చెప్తాను. ఇలాగ కిందకి దింపి పాదాన్ని పైకెత్తి, ఆ పాదం ఉంటుంది కదా, పాదాన్ని కిందకి దింపి ఫస్ట్ అయితే అలా ఫిక్స్ చేసేయాలి. సూది పిన్ను ఉంటుంది కదా మనకి సేఫ్టీ పిన్ను, అది అలాగా ఫిక్స్ చేసేయాలి. ఫస్ట్ అయితే దూరం కుట్టు పెట్టానండి. దూరం కుట్టుతోటి చూసుకోవాలన్నమాట, చెక్ చేసుకోవాలి మనం సూది అనేది ఏమన్నా ప్రాబ్లం అవుతుందా ఏంటి అనేది అని. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెనకాల ఇలా పట్టుకున్నా కూడా మనకి గ్యాదరింగ్ అనేది బాగా అవుతుంది. కానీ నేను చెక్ చేస్తున్నాను ఇది ఎంతవరకు వర్క్ అవుతుందని మీతో షేర్ చేస్తాను ఇప్పుడైతేని. చూడండి, ఇదంతా కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ స్ట్రేట్గా పిన్ని సహాయంతో ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే నాకు ఎక్కడా కూడా frills అనేవి సరిగ్గా రాలేదండి. అయితే పిన్ అనేది సరిగ్గా లేనట్టు అనమాట. సో పిన్ని కొంచెం లోపలిగా పెట్టి స్టిచ్ వేసి చూస్తాను ఈసారి. పిన్ అనేది సెట్ కాకపోతేనే అలా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు పిన్ అనేది కరెక్ట్గా సెట్ చేసేసాను. ఇప్పుడు చూడండి, frills అనేవి చాలా బాగా వస్తున్నాయండి. మనం ఫుడ్ తోటి ఎలాగైతే వేస్తామో సేమ్ అదే విధంగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా వస్తున్నాయి. పర్లేదు అనిపించింది, బాగానే వచ్చింది. సో ఈ మెథడ్ కూడా బాగుంటుంది. మన దగ్గర ఫూట్ అనేది అవైలబిలిటీ లేనప్పుడు తక్కువ క్లాత్ తోటి ఎక్కువ frills కావాలంటే ఇదే మెథడ్ అండి. మళ్ళీ లాంగ్ ఫ్రాక్లు ఉంటాయి కదా, వాటికైతే కస్టమర్ ఇచ్చిన శారీ తోటి frills కుట్టమన్నప్పుడు ఇదైతే సెట్ కాదండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే దగ్గరగా పెట్టి చూపిస్తాను, ఓకేనా. కుట్టు అనేది దగ్గర పెట్టి, అంటే 3 ఇంచులు పెట్టాను. 3 ఇంచులు పెట్టేసి పిన్ ఫిక్స్ చేస్తున్నాను చూడండి. 3 ఇంచులు పెట్టి పిన్ అనేది ఫిక్స్ చేశాను ఇలాగా. ఇప్పుడు కుట్టి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇంకో లైట్గా వచ్చినాయండి frills అనేవి. ఎంత అడ్జస్ట్ చేసినా కూడా ఒక మాదిరిగానే వస్తుంది. దూరం కుట్టు పెట్టి పిన్ అనేది కరెక్ట్గా ఫిక్స్ చేయాలండి. పిన్ను దగ్గరగా పెట్టినా దూరంగా పెట్టినా పిన్ అనేది ఫిక్స్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రావట్లేదు. కుట్టుతో సంబంధం లేదు. ఇక నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిన్ అనేది కరెక్ట్గా ఫిట్ అవ్వాలన్నమాట. ఫిట్ అవుతేనే మనకి ఇలా frills వస్తాయి. సో ఈ తిప్పలు పడే కన్నా ఒక్కసారి మనం ఇలాగా ఫూట్ అనేది కొనేసుకున్నామంటే గ్యాదరింగ్ ఫూట్ అనేది ఇంకా మనకి ఎలాగా కుట్టినా కూడా ఈజీగా వస్తుందన్నమాట. పిన్ను పెట్టుకుంటారు, అవి తిప్పలు ఉండవు. కానీ ఇది వచ్చేసి పెద్ద మిషన్కే సెట్ అవుతుంది నేను తీసుకున్నది అయితే. మీకు చిన్న మిషన్ ఉంటే చిన్న మిషన్కి సంబంధించిన ఏమైనా ఉంటాయేమో, నేనైతే పెద్ద మిషన్కి అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి చాలా లావుగా ఉంటుందండి. దీన్ని స్క్రూ తీసి మరీ ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకునే ముందు సూదిని కిందకి దింపి ఫిక్స్ చేసుకోవాలండి, లేదంటే కరెక్ట్గా హోల్లో అయితే పడదు. సూది అనేది పాదం మీద పడి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫిక్స్ చేశాను సూదిని పైకి పెట్టి కిందకి దింపినప్పుడు కరెక్ట్గా పాదం మీద పడుతుంది, అప్పుడు సూది ఇరిగిపోతుంది అనమాట. అలా కాకుండా సూదిని కిందకి దింపి ఇలా హోల్స్ దగ్గర పడేటట్టు చూసుకుని ఇంగో ఇలా పెట్టుకుని ఫిక్స్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా సరే కస్టమర్ లాంగ్ ఫ్రాకులు కుడితే మాత్రం వాళ్ళకి ముందే చెప్పాలండి, ఇది వచ్చేసి రెడీమేడ్ స్టైల్లో ఉన్న frills వస్తుంది, ఇంకోటి వచ్చేసి మాన్యువల్గా పెట్టే frills. అయితే వాళ్ళు 5 మీటర్స్ క్లాత్ ఇచ్చినప్పుడు ఈ frills అనేవి సెట్ కాదనమాట. ఈ గ్యాదరింగ్ ఫుట్ అనేది మన హ్యాండ్తోనే పెట్టుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీని మీద నేను మామూలుగా 3 నెంబర్ మీద అయితే పెట్టాను, నార్మల్ కుట్టు మీద అయితే పెట్టాను. స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు చూడండి, ఇలాగ పెట్టేసుకుని వేరే క్లాత్ మీద చూపిస్తాను. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మొత్తం frills అన్ని గ్యాదర్ అయిపోతాయి. కానీ రెడీమేడ్ స్టైల్ అయితే వస్తుంది, మన చేతితో పెట్టుకున్నట్టు రాదనమాట. మరి దగ్గర దగ్గరగా ఇప్పుడు మనం 5 మీటర్స్ శారీ ఇస్తే దాంతో కుట్టామంటే నాకు తెలిసి ఒక 3 మీటర్స్ కూడా అవ్వదు క్లాత్ అనేది. నేను అంత పెద్ద శారీ ఇచ్చాను, నాకు ఇన్ని frills పెట్టారని చెప్పేసి కస్టమర్లు అంటారు. కాబట్టి మీరు ఏం చెప్పాలంటే ముందే చెప్పాలి, ఈ మోడల్ వస్తుంది గ్యాదరీ, అదే రెడీమేడ్ స్టైల్లో కావాలంటే తక్కువ క్లాత్తోనే frills అనేవి పెట్టుకోవచ్చు. అదే మనకి frills బాగా రావాలి అనుకుంటే మనం మాన్యువల్గా పెట్టుకోవాలన్నమాట. సో ఇది అంతా ఒక పక్క పక్కన స్టిచ్ వేస్తే నాకైతే ఒకటి గుర్తొస్తుందండి, బేబీ ఫ్రాక్స్ ఉంటాయి కదా, మా ఫ్రంట్ పార్ట్లో మనకి frills తోటి డిజైన్ వస్తుంది, ఆ పార్ట్ లాగా తయారైంది చూడండి, చాలా బాగా వచ్చేసింది. అంటే చిన్నపిల్లలకి ఫ్రాకులు ఫ్రంట్ పార్ట్లో ఉంటాయి కదా, కుచ్చుల కింద frills కింద, ఆ మోడల్ టైప్ వచ్చిందన్నమాట. తక్కువ క్లాత్తోనే మనకి frills అనేవి రెడీ అయిపోయినాయి. లాంగ్ ఫ్రాక్లకి అయితే మాత్రం పూర్తిగా కస్టమర్ చాయిస్ అండి, అది మాత్రం నేను చెప్తున్నాను. నేను కస్టమర్లు కుడతాను కాబట్టి నాకు ఇది అయితే ఆప్షన్ కింద తీసుకుంటాను అనమాట. చూపిస్తాను కస్టమర్స్కి ఇలా వస్తుంది గ్యాదరింగ్ ఫుడ్ తోటి, అంటే రెడీమేడ్ స్టైల్లో కావాలి అనుకుంటే ఈ మోడలు, మాన్యువల్గా పెట్టాలంటే ఇంకొక మోడల్ అని చూపించాలన్నమాట. సో ఫైనల్గా నాకు ఈ ప్రోడక్ట్ అనేది నచ్చింది. సో మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేయండి. Thank you for watching.